ప్రత్యేకమైన తీర్మానము చేసుకున్నప్పుడు you have to live according to that covenant that you made with the Lord. ఆ దేవునితో నిబంధన, వడంబడిక, ప్రమాణం చేసిన తర్వాత ఆ ప్రమాణాన్ని మీరడానికి వీల్లేదు. ప్రభువా, నేను నీతో బ్రతుకుతాను, నీతో జీవి నీతో నడుస్తాను తీర్మానం చేశాడు. ఆ సంసోను చేసినటువంటి ఒక్క పొరపాటు ఆయన జీవితానికి శాపంగా మారింది. ప్రతిష్ఠించబడిన క్రైస్తవులమైన మనము ప్రతిష్ఠించబడిన ప్రజలుగా, పవిత్రంగా, ప్రభువుకి ఇష్టంగా, ఈ పరిశుద్ధ లేఖనాలు ప్రకటించిన విధంగా మన బ్రతుకులు కట్టుకోకపోతే ప్రభువు దృష్టిలో మనము క్రైస్తవులము అనిపించబడము, సమాజం దృష్టిలో అంతకంటే దారుణంగా పిలువబడతాం. కనుక ఈరోజు దేవుని ప్రజలమైన మనము ఎవరెవరో అనుకుంటున్నట్లుగా మనము పరాయి దేశము నుంచి వలస వచ్చినటువంటి క్రైస్తవ మతానికి చెందిన వారం కాము. We belong to God. మనం ఆయన దేవునికి చెందిన వారం, ఏ దేశానికి చెందిన వారం కాదు. అఫ్ కోర్స్ ఈ భూలోకంలో ఏదో ఒక దేశంలో పుట్టాం కనుక, మన భారతదేశంలో పుట్టాం కనుక భారతీయులం. కానీ మనము దేవునిని వెంబడిస్తున్న christ ప్రజలముగా ప్రభువును మన దేవుడిగా కలిగి ఉన్నాం. ఆయన మన గురించి ఏం చెప్తున్నాడు అంటే, అయ్యా నువ్వు మొట్టమొదటిగా ఏం చెప్పాడు? దేవుని ప్రత్యక్షత పొందిన వారం. ప్రపంచంలో క్రైస్తవ సమూహానికి దేవుడిచ్చిన ప్రత్యక్షత మరి ఏ జనాంగమునకు లేదు. That's how God given his revelation. దేవుడు తన ప్రత్యక్షతను ఎప్పుడో ఒకసారి ఇచ్చి వదిలేలా. మోషే అబ్రహాము కాలము నుండి, అంతకుముందు కాలము నుండి, ఆదాము అవ్వల కాలము నుండి ఆదాము అవ్వలతో నేరుగా ప్రత్యక్షమయ్యాడు. ఆ తరువాత రకరకాలుగా వాక్కు ద్వారా, దర్శనము ద్వారా, కలల ద్వారా, ఆ తర్వాత ప్రవచనాల ద్వారా, ఇదిగో ఈ రోజున దేవుడు మన కోసం పంపిన తన మాటల ద్వారా తనను తాను ప్రత్యక్షపరచుకుంటుంది. If you can see the Lord in this word, you will be you will be a revealed one. మీరు కూడా దేవుని చేత రెవల్యూషన్ పొందిన వారిగా మార్చబడతారు. కనుక ఈ దేవుని వాక్యము చెప్తున్నది కదా, మనము ఈ లోకములో దేవుని యొక్క ప్రత్యక్షత పొందిన క్రైస్తవులము, పరాయి దేశ మతస్థులము కాదు. మనం ప్రత్యక్షత పొందిన వారం, బలవంతపు మత మార్పుడులకు పాల్పడే వారం కాదు, దేవుని ప్రత్యక్షత పొందిన వారం. రెండవదిగా బైబిల్ చెప్తుంది, మనము పదిలపరచబడిన వారం. ఎంతోమంది హతసాక్షులైన వాళ్ళు కూడా ఎందుకు వారు don't care అని చచ్చిపోవడానికి సిద్ధపడ్డారు అంటే, they knew even though they may lose, they may lose their life on this earth, they will be protected, safe hands of God.
ధనవంతుడు లాజరు స్టోరీలో అదే ఉంది. లాజరు ప్రొటెక్ట్ చేయబడ్డాడు, ధనవంతుడు కబాబు చేయబడుతున్నాడు. అవునా? ఆ భయంకరమైన మంటల్లో కాలిపోతూ కేకలు పెట్టాడు. ఎందుకంటే గాడ్ హ్యాస్ ప్రొటెక్టెడ్ హిమ్. లాజరును ప్రొటెక్ట్ చేశాడు దేవుడు. ఎందుకంటే లాజరు భూలోకంలో ఉండగా, బ్రతికుండగా బాధలు పడుతూ ఉన్నప్పటికీ కూడా భగవంతుని అనుసరించడంలో వెనకడుగు వేయలేదు. మూడవదిగా దేవుడు మనల్ని ప్రత్యేకపరిచాడు. వక్ర జనం మధ్యలో నుంచా, పాపిష్టి జనం మధ్యలో నుంచా, లోకములో నుండా, అవిశ్వాసములో నుండా, దుర్మార్గుల నుండా, లంచగొండుల నుండా దేవుడు మనల్ని ఎవరి నుంచి వేరు కమ్మని ఆజ్ఞాపించాడో you have to వేరవ్వాల్సిందే. మనకు నచ్చినా సరే దాని నుంచి వేరమ్మని దేవుడు చెప్తే దేవునికి ఇష్టం లేని దాంతో మనము హత్తుకుని ఉండటానికి వీల్లేదు. ఆఖరిగా మనం ప్రతిష్ఠించబడ్డాం. ప్రతిష్ఠిత christ ప్రజలుగా బ్రతకడానికి తీర్మానం చేద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రతిష్ఠించబడిన సంసోను ప్రభావవంతమైన శక్తివంతుడిగా అనేక పర్యాయాలు గొప్ప గొప్ప విజయాలు సాధించగలిగాడు. ప్రతిష్ఠించబడిన సమూయేలు అనేక మంది రాజులను అభిషేకించగలిగాడు, అనేక పద్ధతులలో పరిచర్య చేయగలిగాడు. కానీ ఆ ప్రతిష్ఠించబడిన స్థితిలో నుంచి ప్రక్కకు వైదొలిగిన మరుక్షణమే సంసోను జీవితము పలచనైపోయింది, శక్తి విహీనమైంది, శక్తి విహీనమయ్యింది, బలహీనమయ్యింది. కనుక ప్రియమైన దేవుని ప్రజలరా, దేవుడు తానిచ్చిన ప్రత్యక్షత గుండా మనం వెళ్ళాలని ఆశపడుతున్నాడు.